ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుధు బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలు, నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్య విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే ఆ బంధువులని, ఆ ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్య బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువుల్ని సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెల కూడా ఒక ముప్పై రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి ఇరవై ఒకటో తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ ఇరవై రెండో తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల పదిహేడో తేదీ పద్దెనిమిదో తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల ఇరవై రెండున పునర్వసు నక్షత్రంలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే ఏడో తారీఖు నుంచి మరలా పదిహేడు పదిహేడు పద్దెనిమిదో తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, కంఫ ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు ఇరవై రెండో తారీఖున అడుగుపెట్టి జూలై పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి ఏ అది డబ్బుల నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంటెంట్స్గా అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్య పరిశ్రమ ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి జలరాశి అయినట్టు జలరాశి అయినటువంటి శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం వృషభ రాశి ఈ జూన్ నెల ఇరవై రెండవ తేదీ నుండి జూలై పద్దెనిమిదవ తేదీ వరకు కూడా బుధగ్రహము తన యొక్క స్వరాశిని అంటే సొంత రాశిని వదిలిపెట్టి శత్రురాశి అయినటువంటి జలరాశి అయిన జ చరరాశి అయినటువంటి జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలోకి ప్రవేశించి ఈ యొక్క వృషభ రాశి వారికి బుధుడు చక్కగా ద్వితీయాధిపత్యము పంచమాధిపత్యము కలిగి ఉన్నతమైనటువంటి ఆలోచనల్ని కుటుంబ సౌఖ్యాన్ని ఇచ్చేటటువంటి గ్రహమైనటువంటి ఈ యొక్క బుధగ్రహము మూడవ స్థానంలో ఉండటం ద్వారా వారు చేసేటటువంటి కార్యదీక్షలో ఎన్నో ఆటంకాలు విఘ్నాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వారి యొక్క కుటుంబంలో సోదర సోదరీమణుల వారి యొక్క సహాయ సహకారాలు లోపిస్తాయి.
తల్లి యొక్క అనుకూలత ప్రతికూలతగా మారే అవకాశం కలుగుతోంది. అట్లాగే వీరికి ఉన్నటువంటి ఆలోచనలు ఎంత పరిగెత్తించినా సరే ఎక్కడో ఒక చోట మందత్వం కలిగి ఆ నిరుత్సాహాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి. అంటే ధనాదాయం వైపు వ్యాపారాన్ని ఏ విధంగా చేయాలి, తము చేసేటటువంటి వ్యాపార కార్యకలాపాలు ఏ విధంగా చేయాలి అనేటటువంటి విషయం వైపు వీరి యొక్క ఆలోచనలు ఎంత రంగరించి ముందుకు తీసుకువెళ్తున్నా కూడా ఆ మూడో స్థానం యొక్క స్థితి వలన కొంత నెగిటివ్నెస్ అనేటటువంటిది ఈ యొక్క వృషభ రాశి వారికి కనిపిస్తోంది. ఏదేమైనా కుటుంబ సభ్యులతో వీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. తొందరపడి ముఖ్యంగా స్త్రీలతో కానీ పాల వ్యాపారాలు చేసేటటువంటి, అంటే మిల్క్, వాటర్ సోర్స్కి సంబంధించినటువంటి, నూనెలకి సంబంధించినటువంటి, పెట్రోలు పంపుల దగ్గర కానీ, డీజిల్ పోయించుకునేటప్పుడు కానీ, ఇట్లా వీటికి సంబంధించినటువంటి సందర్భాలలో కొంత వాగ్వాదం చేయటానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నోరు తెరిచినప్పుడు ఆ బుద్ధిని కండిషనల్గా ఉంచుకొని మనం మాట్లాడేటటువంటి మాట సాంప్రదాయబద్ధకంగా ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండటం వలన బుద్ధి లోపము, బుద్ధిమాంద్యము తొలగిపో తొలగించుకొని స్పష్టంగా మన మనసులో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని రంగరించి అవతల వ్యక్తితో మాట్లాడడం చాలా విశేషం. ముఖ్యంగా తల్లి యొక్క ఆశీర్వచనం వృషభ రాశి వారికి చాలా అవసరం. ఈ సమయంలో తల్లితో ఎదురు చెప్పి మాట్లాడటం వలన తల్లి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది వృషభ రాశి వారు. అట్లాగే పంచమాధిపత్యం పట్టినటువంటి బుధుడు చక్కటి ప్రజ్ఞని, సృజనాత్మకని, ఏకాగ్రత, ఆలోచన శక్తులన్నీ కూడా ఈ బుధుడికి చక్కగా ఆకలింపబడి ఉన్నాయి. అయితే వీరు స్నేహితుల యొక్క సహాయ సహకారాలతో వీరు చేసే వ్యాపారంలో కానీ, వీరి యొక్క విద్య ఏదైనా చదవటానికి కావలసినటువంటి శక్తిని, యుక్తిని కూడా వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో వాటిల్ని సహాయ సహకారాల రూపంలో తీసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అయితే అవతల ఉన్నటువంటి వ్యక్తులు వీరి యొక్క నిగూఢమైనటువంటి ఆలోచనని గ్రహించి కావాలని ఆలస్యం చేసి వీరికి కావలసినటువంటి సమాధానాన్ని తొందరగా చెప్పక, వీరికి కావలసినటువంటి ఆర్థిక సహాయ సహకారాలని వీరు చేసే వ్యాపారంలో సరైన సమయానికి ఇవ్వకపోవడం వలన కొంత వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఈ ఎవరు చేయలేనటువంటి ఈ యొక్క ఆర్థిక సహాయ సహకారాలు సరైన సమయంలో చేయకపోవడం వలన వీరి ప్రణాళిక తప్పి అక్కడ ఆర్థిక నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరి వ్యాపారంలో ఏదో ధనం కూడబెట్టిందో లేకపోతే పార్ట్నర్షిప్ పెట్టిందో వస్తుంది అనుకుంటారు, కానీ అది కూడా సమయానికి అందకపోవటం వలన వేరే వారికి కుటుంబ సభ్యులలో కానీ గృహంలో కానీ తల్లికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కానీ ఇవ్వలేక అక్కడ కూడా వారు కొంత ప్రతికూలతని అనుభవించాల్సి ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా వీరు అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావలసినటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా చేసేటటువంటి ప్రయాణాలలో కూడా ధనము నీళ్ల వలె ఖర్చయ్యే అవకాశం ఉంటుంది. స్నేహితులతో చక్కగా దూర ప్రయాణాలు చేయటానికి సరైన ప్రణాళిక నిర్ణయించుకుంటారు. అయితే ఒకటికి రెండు సార్లు వాయిదా పడైనా సరే ఆ సుఖాన్ని సౌఖ్యాన్ని వీరు అనుభవించేటటువంటి అవకాశం వీరికి ఉంటుంది. కాకపోతే దీని ద్వారా కొంత ధనం అనేటటువంటిది నష్టపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ముఖ్యంగా వృషభ రాశి వారికి సంతానపరంగా సహాయ సహకారాలు అందక వారితో కాస్త చిరుబురులాడటం, వారితో కాస్త ప్రతికూలంగా మాట్లాడటం, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం వలన కూడా మానసిక చింత వీరికి గృహంలో ఎక్కువగా కనపడడానికి అవకాశం ఉంటుంది. సరైన సమయానికి భోజనం అందకపోయినా, మీరు తినకపోయినా ఆరోగ్యపరమైనటువంటి లోపాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భుజాలకి సంబంధించినటువంటి, థైరాయిడ్కి సంబంధించినటువంటి, గొంతుకు సంబంధించినటువంటి, నాడీ వ్యవస్థకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఒకవేళ అది ఉన్నవాళ్ళు బుధగ్రహానికి సంబంధించినటువంటి పెసర్లు నానబెట్టి గోవుకి ఒక బుధవారం ఉదయాన్నే బుధహోరా సమయంలో కనుక తినిపించినట్లయితే చక్కగా వారికి ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తీవ్రత తగ్గి కొంత ఉపశమనం కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు నిమగ్నమై గనక బుద్ధిని సరైనటువంటి స్థాయిలో చదువు మీద పెట్టకపోయినట్లయితే గనక మీరు ఆశించినంత విద్య అనేటటువంటి దాంట్లో మీరు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ముఖ్యంగా బుద్ధిని అటు ఇటు చరత్వానికి లోప చర చర చరత్వంగా చేసుకునేటటువంటి అవకాశం తీసుకోకండి. అంటే మోబుల్ సైన్లో ఉన్నటువంటి బుధుడు బుద్ధి లోపాన్ని కలుగు చేస్తాడు, చదివింది గుర్తుండకపోవచ్చు. కాబట్టి బుధగ్రహానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క అష్టోత్తరాన్ని ఈ నెల రోజులు ఎవరైతే చేసుకుంటారో వ్యాపారపరంగా, ధనపరంగా, సంతానపరంగా, విద్యపరంగా ఎటువంటి ప్రతికూలతలు లేకుండా, ప్రయాణాల పరంగా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా వినాయకుడికి పసుపు ముద్దని తయారు చేసుకుని పసుపు అక్షతలతో పూజ, అష్టోత్తర పూజ చేసుకుని వెళ్ళినట్లయితే ప్రయాణం సుఖవంతంగా నడిచే అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమో నమః.